ఫోటోగ్రాఫర్ల సంక్షేమానికి కృషి చేస్తాను అని, జిల్లా కేంద్రంలో ఫోటో భవన్ నిర్మాణానికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తాను అని ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు హామీ ఇచ్చారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం నర్సయ్యపల్లి విజయ ఫంక్షన్ హాల్ నందు నిర్వహించిన పెద్దపల్లి జిల్లా ఫోటో వీడియోగ్రాఫర్ సంక్షేమ సంఘం నూతన కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ముఖ్య అతిథిగా పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు హాజరై జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన జిల్లా కమిటీ అధ్యక్షులు పోగుల విజయకుమార్, ప్రధాన కార్యదర్శి ఎండి ఇర్ఫాన్, కోశాధికారి అల్లం సతీష్ కుమార్లతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఫోటోగ్రాఫర్లు సమాజంలో కీలక పాత్ర పోషిస్తారని, ఫోటోగ్రాఫర్లందరూ కలిసికట్టుగా ఉండాలని పేర్కొన్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను అర్హులైన ఫోటోగ్రాఫర్లకు అందించేందుకు కృషి చేస్తామని తెలిపారు. నూతనంగా ఎన్నికైన కమిటీని పలువురు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ఫోటోగ్రాఫర్ సంక్షేమ సంఘం నాయకులు ఎస్కే హుస్సేన్, రాపర్తి శ్రీనివాస్ గౌడ్ తో పాటు కరీంనగర్, మంచిర్యాల, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, నల్గొండ జిల్లాల అధ్యక్షులు, జిల్లాలోని వివిధ మండలాల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కోశాధికారులు మరియు జిల్లాలోని ఫోటో వీడియోగ్రాఫర్స్ అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నూతనంగా ఏర్పడినటువంటి జిల్లా కార్యవర్గానికి నూతన అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు విజయ్ కుమార్ గారికి,
నన్ను ఏం చేయలేను నేను.
ప్రధాన కార్యదర్శి ఇర్ఫాన్ గారికి, కోశాధికారి అల్లం సతీష్ గారికి,
టీవీ ఛానల్కి వచ్చిన కవరేజ్కు తీసుకున్నాను నేను మిమ్మల్ని ఏమన్నా.
మరి మన అంటే ఎమ్మెల్యేగా నేనైతే ప్రమాణ స్వీకారం చేసిన ఇదే ఫస్ట్ టైం. జనరల్గా ఎమ్మెల్యేలు ఎక్కడ ప్రమాణ స్వీకారం చేయించారు, కానీ మాకు ఏంటంటే ఎలక్షన్ కోడ్ ఉందన్న మీరే తప్పకుండా ప్రమాణ స్వీకారం చేయించాలి తప్పదంటే సరే ఎట్లయితే మరి అవకాశం నాకు ఇచ్చింది మీ వాళ్ళు, ఆ బాధ్యతను మరి నేను సక్రమంగానే నిర్వహించిన అని చెప్పి నేను భావిస్తా ఉన్నా.
మీకు ఇద్దరు పడేటట్టు అంటే డిస్ప్లే
మరి ఇలా నూతనంగా ఎన్నికై ప్రమాణ స్వీకారం చేసినటువంటి కార్యవర్గానికి మీ అందరి తరఫున, నా తరఫున, నియోజకవర్గ ప్రజలందరి తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఆ రోజు కూడా మీరు మేము సంఘ భవనం కట్టుకుంటాం, మీరు మాకు హామీ ఇవ్వాలని చెప్పి మీరు అందరూ అడిగారు. కానీ మీరు మళ్ళీ ఇవ్వాలని అడగలేదు, ఫాలో అప్ లేదు, అదే పెద్ద ప్రాబ్లం. మీరు జాగా కూడా ఉందని చెప్పిండ్రు. పెద్దపల్లి జిల్లా హెడ్ క్వార్టర్లో ప్లేస్ కూడా ఉంది మాకు, అన్న మీరు సాయం చేయాలని చెప్తే తప్పకుండా చేస్తా అని చెప్పిన. మేము ఇప్పుడు కూడా ఒకటే చెప్పేది, అల్లం సతీష్ అయితే నిత్యం నాకు టచ్లో ఉంటాడు ఏదో సందర్భంలో. మీ విజయ్ కుమార్ జిల్లా అధ్యక్షుడు కానీ మా సోదరుడు ప్రధాన కార్యదర్శి ఇర్ఫాన్ గాని, మీరు తప్పకుండా దసరా దీపావళి తర్వాత మీరు గుర్తుపెట్టుకొని మీ వీలైన దినం తప్పి దినం అన్న మా భవనం ఇస్తాను ఏం సంగతి అని చెప్పి మీరు అడగవలసినటువంటి బాధ్యత మీ మీద ఉంది. 100% దాన్ని మంజూరు చేసి ఆ కన్స్ట్రక్షన్ మీ ఆధ్వర్యంలో మీ సమక్షంలో మీరు ఏదైతే నూతనంగా ఏర్పడినటువంటి కార్యవర్గ సమక్షంలో మీ నాయకత్వంలో నూతన భవనం నిర్మాణం అయిపోయి దాని ప్రారంభోత్సవాన్ని ఇంత ఘనంగా చేసుకొని మరి ఇదే సమావేశాన్ని మళ్ళీ మీరు అక్కడ పెట్టుకునే విధంగా మీ వంతు ప్రయత్నాలు మీరు చేయాలని చెప్పి, దానికి అవసరం ఉన్నటువంటి పనులను నాతో ఎంతవరకు అయితే అంతవరకు నాతో మీరు సహాయం తీసుకొని ఆ కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసి మీరు ముందుకెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి వాళ్ళ ఫోటోగ్రాఫర్ వృత్తి అంటే మరి చాలా రిస్క్తో కూడుకున్నటువంటి వృత్తి. మరి వాళ్ళ ఒకప్పటికి ఇప్పటికీ చాలా పోటీతత్వం ఏర్పడ్డది. మరొకప్పుడు ఇంతమంది ఫోటోగ్రాఫర్ లేరు. నేను 40 ఏళ్ళ కింద ముచ్చట చెప్తున్నా, నాకు 58 ఇయర్స్ చెప్తున్నా. 40 ఏళ్ళ కింద నేను 7th చదివేటప్పుడు మేము పేద విలేజ్కి వెళ్ళి అప్పుడు బస్సులో సౌకర్యం కూడా చక్కగా లేకుండే 12 కిలోమీటర్లు నడుచుకుంటూ పోయి పాస్పోర్ట్ రావాలంటే జమ్మికుంట పోయి ఫోటో దిగేసాం. జమ్మికుంట పోయి ఫోటో దిగేస్తే అది 5 రోజులకు ఇచ్చింది ఫోటో. అలా ఇంకా ఇంకా గుర్తున్నారు. ఆ ఫోటో ఇప్పటికీ నా దగ్గర నేను భద్రంగా దాచిపెట్టుకున్నాను. ఆ ఫోటో ఇప్పటికీ నా దగ్గర ఉంది. అప్పుడే ఎన్సీసీలో మేమందరం 7th క్లాస్లో ఎన్సీసీలో చేరడం, ఆ ఎన్సీసీ డ్రెస్ వేసుకొని ఆ ఫోటో దిగితే ఆ ఫోటో ఇప్పటికి కూడా నా బ్రీఫ్ కేసులో ఎప్పటికి ఉంటుంది ఫోటో అది. అంటే నేను ఫస్ట్ టైం నేను పాస్పోర్ట్ దిగిన ఫోటో అది. ఇవాళ మనం ఫోటో ఏమనంటే వితిన్ 5 మినిట్స్లో మంచి ఫోటో ఎడిటింగ్ చేసి మనకి ఇచ్చేస్తాం. ఒకప్పుడు 50,000 60,000 పెట్టి కెమెరా ఉంటేనే అబ్బా అంత రేటు అనేది. ఇప్పుడు 5 లక్షలు పెట్టినా కూడా నేను అనుకుంటే తక్కువే అనుకుంటే ఇంకా 5 లక్షలు అంటే మామూలు అయిపోయింది కెమెరా. ఏదో తమ్ముడు 5 లక్షలు అంటే మామూలు అయిపోయింది కెమెరా. అంటే అంత పోటీతత్వం ఉంది కాబట్టి మీరంతా ఈ పోటీతత్వంలో మీ వృత్తిని ఇలా కొనసాగించి మీరందరూ కూడా ఒక మంచి స్థిరంగా మంచిగా నిలదొక్కుని మీరు మీ కుటుంబంతో మంచిగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.